హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మన కాజా టోల్ ప్లాజా దగ్గరలో ఉన్న 340 గజాలు కరెక్ట్గా 7 సెంట్ల స్థలం మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. కాజా టోల్ ప్లాజా రైన్ ట్రీ పార్క్కి అతి సమీపంలో అయితే ప్రాపర్టీ ఉంటుంది. హైవే నుంచి కరెక్ట్గా 150 మీటర్ల దూరంలోనే మనకి ఫ్లాట్ అయితే ఉందన్నమాట. మనకి గజం 34,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. వెడల్పు 40, లోతు వచ్చేసరికి 80 వరకు అయితే ఉంటుంది. 340 గజాలు. కొలతలు కొంచెం నేను డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. ఈ ప్రాపర్టీ కనుక విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. లేదు మీకు ఇమ్మీడియట్గా వివరాలు తెలియాలంటే మీకు డిస్క్రిప్షన్లో అయితే మన connecting group WhatsApp group సంబంధించి లింక్ అయితే ఉంటుంది. అందులో వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఒకసారి అయితే ప్రాపర్టీ అయితే చూసేద్దాం. ఇది ప్రాపర్టీ అండి. మీకు కనబడుతుంది చూసారా, ఈ రెడ్ మార్క్ కనబడుతున్నవి హద్దులు అనమాట. మనకి 340 గజాలు. ఇది రోడ్డు. మనకి రెండు రోడ్లు అయితే ఉన్నాయి. తూర్పు ఫేస్ రోడ్డు, దక్షిణం రోడ్డు అయితే ఉంది. మీరు చూసుకోవచ్చు. ఇది తూర్పు ఫేస్ రోడ్డు అండి. మీకు ఫ్లాట్ లోపల నేను చూపిస్తాను. నాలుగు వైపులు అయితే హద్దులు వేసి ఉన్నాయి. మనకి కార్నర్గా రోడ్డు, అటువైపు కూడా రోడ్డు అయితే ఉంది. ఇది రోడ్డు. అండ్ ఇటువైపు కూడా రోడ్డు అయితే ఉందండి. 33 అడుగుల రోడ్లు అయితే మనకి రెండు వైపులు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఫ్లాట్. మీకు కనబడుతుంది చూసారండి, అది రామకృష్ణ వెంజుల మీకు కనబడుతుంది. కెమెరా జూమ్ చేస్తాను చూసారు, అది రామకృష్ణ వెంజుల. అది మీకు హైవే. ఇది వచ్చేసేసరికి రైన్ ట్రీ పార్క్. అది రైన్ ట్రీ మన గేటెడ్ కమ్యూనిటీ ఇది అండి.
టోల్గేట్ దగ్గర కాజా
రైన్ ట్రీ పార్క్ విల్లాస్ అయితే ఈ బ్యాక్ సైడ్ అయితే ఉన్నాయి ఇటువైపు. అదిగోండి, ఇవన్నీ రైన్ ట్రీ పార్క్ విల్లాస్ అన్నమాట.
కాజా టోల్గేట్ దాటిన తర్వాత హైవే నుంచి ఒక 100 మీటర్స్ 100 మీటర్స్ ఉంటుంది.
కరెక్ట్గా దాని బ్యాక్ సైడ్ అయితే ఉన్నాయి. ఇది ప్రాపర్టీ.
But okay okay.
మొత్తం ప్రాపర్టీ అయితే ఇదండి. 340 గజాలు, 340 గజాలు ప్రాపర్టీ ఇది. దీనికి రెండు సైడ్ల రోడ్డు అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్ కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు మీకు. ఇది ఇటువైపు రోడ్డు అండి. తూర్పు దక్షిణం రెండు రోడ్లు అయితే ఉన్నాయి. లైవ్ కదా, కొంచెం ఇక్కడ సిగ్నల్ కొంచెం తగ్గినట్టుంది, కట్ అవుతూ వస్తుంది, గమనించగలరు.
ఇది ఫ్లాట్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే మా టీమేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా. ఇటు రైన్ ట్రీ పార్క్ కావచ్చు, అటు రామకృష్ణ వెంజుల సంబంధించి కావచ్చు, కొత్త కనబడుతున్న గేటెడ్ కమ్యూనిటీ కావచ్చు, ఇవన్నీ కూడా దగ్గరలో ఉన్న ఏరియా. ఆ ఏరియాలో అయితే మనకి ఈ స్థలం అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు. Thank for watching.